అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి మీకు మార్పు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏలనాటి శని జన్మశని ఉన్నప్పటికీ లాభస్థానంలో రవి కుజుల ప్రభావం వలన ధనలాభము, వస్తులాభము కలుగును. ముఖ్యమైన పనులు పూర్తి చేసెదరు. అనుకూల ప్రభావం వలన ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజు. వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచన. వాక్స్థానములో రాహువు ప్రభావం వలన ఆవేశపూరితమైన నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. డబ్బు ఇచ్చిన తీసుకున్న నష్టపోవడం, ఇబ్బందుల్లో చిక్కుకోవడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయవద్దు. చట్టపరమైన, న్యాయపరమైన చిక్కులు తలెత్తుతాయి. సోదరులతో కానీ తల్లి తరఫు బంధువులతో కానీ విభేదాలు తలెత్తవచ్చు. కొత్త వారితో పరిచయాలు పెట్టుకోవద్దు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు మరియు మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.